హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి పాతకాలంలో వాడినటువంటి నులక మంచం ఇది ఎలా చేసుకున్నా చూద్దాం. ఈ మెజర్మెంట్స్తోని టూత్పిక్స్ తీసుకొని లార్జ్ సైజ్, మీడియం సైజ్ తీసుకొని ఈ విధంగా సెట్ చేసుకొని ఆ ఎడ్జెస్ అన్నీ, ఆ ఫోర్ ఎడ్జెస్ ఫెవిక్విక్తోని అంటించుకోండి. అంటించుకున్నాక కింద బేస్మెంట్స్, ఫోర్ బేస్మెంట్స్ ఈ విధంగా సెట్ చేసుకొని అవి కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్నాక ఈ విధంగా ఉంటుంది. దానికి అవసరమైతే ఇలాంటి బీడ్స్ ఏమైనా ఉంటే యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే అవసరం లేదు. జూట్ రోప్ కానీ ఇలా థ్రెడ్ కానీ తీసుకోండి. అది ఒక ఎడ్జ్లో టై చేసుకొని మొత్తం మంచం అంతా అల్లుకోవాలి. మర్చిపోకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా డౌట్ అయితే కామెంట్ చేయండి. ఫస్ట్ ఒకవైపు నుంచి ఒక సైడ్ నుంచి అల్లుకున్నాక ఈ విధంగా అల్లుకోవాలి. కొంచెం టైట్గా అల్లుకోవాలి, అప్పుడే కొంచెం బాగుంటుంది. మొత్తం అయ్యాక నెక్స్ట్ ఆ ఎడ్జ్ నుంచి మళ్ళీ రెండోది అల్లుకోవాలి. అయిపోయింది, రెడీ అయిపోయింది నులక మంచం ready. Thank you for watching.